నమస్కారమండి. ఒక్క కూతురు చాలనుకున్నారు. అడిగినవన్నీ కాదనకుండా తెచ్చిచ్చారు. కానీ ఆ తల్లిదండ్రుల ఆశలపై ఆ కూతురు నీళ్లు చల్లింది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ప్రేమ పెళ్లి చేసుకుంది. నువ్వు ప్రేమించానని చెప్తున్న వ్యక్తి గురించి మేం ఆరా తీశాం. ప్రవర్తన మంచిది కాదు, ప్రేమని మర్చిపోయి ఉద్యోగం తెచ్చుకో అని తల్లిదండ్రులు చెప్పిన మాటల్ని పెడచెవిన పెట్టిన ఆ కుమార్తె పరిస్థితి చివరికి ఏమైంది, అసలేం జరిగిందనేది ఈ కథలో మనం విందాం. జీవితంలో నేను మొట్టమొదటిసారి మరణించాలి అనుకున్నాను. ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి రహస్యంగా నేను తాళి కట్టించుకున్న ఆర్య మా పెళ్ళైన ఆరు నెలల తర్వాత తనలోని అపరిచితుణ్ణి నాకు పరిచయం చేశాడు. హీనంగా చూడడం మొదలుపెట్టాడు. అదేమని ప్రశ్నిస్తే పెట్టింది తిని పడుండు అని పొగరుగా జవాబిచ్చాడు. నా ప్రేమ బలమైంది అనుకున్నాను. కానీ అది నా బలహీనతతో ఆర్య ఆడుకున్న గేమ్ అని అర్థమైంది. జరగవలసిన ఘోరం జరిగిపోయింది. ప్రేమ విఫలం ఎంత గాయం చేస్తుందో. అమ్మా నాన్న నన్ను అరచేతుల్లో పెట్టుకొని నాకు కష్టం తెలియకుండా, నేను కంటనీరు పెట్టకుండా పెంచారు. చిన్నప్పుడు నా బుక్ అపర్ణ దొంగిలించింది అని చెప్పినప్పుడు అమ్మ అడిగిన మొట్టమొదటి ప్రశ్న, నువ్వు చూసావా అని. లేదు, సంజన చెప్పింది అన్నాను. అప్పుడు అమ్మ ఒక్క క్షణం నా కళ్ళల్లోకి తీక్షణంగా చూసి, చూడు, ఇతరులు చెప్పిన దాన్ని నమ్మకు, నువ్వు చూసిందే నమ్ము అంది. అమ్మ చెప్పిన ఆ మాట నా మనసులో ముద్రించుకుపోయింది. అందుకే ఆర్య విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా నేను నమ్మలేదు. ఎందుకంటే ఎవరు చెప్పింది నేను నా కళ్ళతో చూడలేదు కనుక. కేవలం ప్రేమ కోసం కాలేజ్ ముందు పొద్దుటి నుండి సాయంత్రం దాకా ఎండలో ఒంటికాలు మీద నిలబడిన ఆర్యని చూసి మనసు పారేసుకొని ఆడపిల్ల ఉంటుందా? ఆర్య ప్రదర్శించిన డాబు, దర్పం, అతడి కమ్మని కబుర్లు నన్ను ఆకర్షించాయి. నేను నా కళ్ళతో చూసిందే నమ్మాలని పెట్టుకున్న నిర్ణయానికి తగ్గట్టుగా నేను చూడతగ్గదే ఆర్య నాకు చూపించాడు. మా స్నేహంలో తనలోని అపరిచితుణ్ణి నాకెప్పుడూ పరిచయం చేయలేదు. ప్రతి విషయంలో అమ్మని వ్యతిరేకిస్తూ నన్ను సపోర్ట్ చేసే నాన్న ఆర్యతో నా ప్రేమ విషయంలో మటుకు అదేంటో ఆశ్చర్యంగా అమ్మతోనే గొంతు కలిపారు. అతని గురించి మేం వెరిఫై చేశాం. అతనికి ఇంతకు మునుపే పీటల దాకా వచ్చిన పెళ్ళి జరగకుండా ఆగిపోయిందిట, నాన్న దిగులుగా చెప్పారు.
అవును, ఆ విషయం నాకు చెప్పాడు ఆర్య. అలా ఎందుకు జరిగిందో కూడా చెప్పాడు. తప్పు తంది కాదని నేను అర్థం చేసుకున్నాను. గర్వంగా జవాబు చెప్పాను. నీకు పెళ్లి చేసుకునే వయసు, మనసు ఇంకా రెండూ రాలేదు. ఇప్పుడే గ్రాడ్యుయేషన్ పూర్తయింది కదా, ఆర్థికంగా నీ కాళ్ల మీద నువ్వు నిలబడు. ఆ తర్వాత నీకు ఇష్టమైన వాళ్ళనే చేసుకో అని అమ్మా నాన్న ఇద్దరూ ముక్త కంఠంతో పదే పదే చెప్పిన మాట కూడా నేను పట్టించుకోలేదు. ఆర్యతో వెళ్ళిపోయి తాళి కట్టించుకున్నాను. ఆరు నెలలుగా ఒకే ఊర్లో ఉంటున్నా అమ్మా నాన్న అసలు నా వైపే తొంగి చూడలేదు. ఫోన్ కూడా చేయలేదు. నేను వాళ్లతో మాట్లాడేందుకు ప్రయత్నించలేదు. ఓ మోసగాడి కోసం విలువైన కాలాన్ని వెచ్చించి మనసిచ్చి మరీ వేదన కొని తెచ్చుకున్నాను. ఆ మోసాన్ని తట్టుకోలేక నా ప్రాణం తీసుకోవాలనుకున్నాను. కానీ మింగిన మందు నేను ప్రేమించిన వాడికన్నా కంత్రిది. అది నన్ను మోసం చేసింది. అందుకే ఇలా ఆలోచనల మధ్య కొట్టుమిట్టాడుతూ జీవోత్సవంలా ఇంకా బ్రతికే ఉన్నాను. నా పరిస్థితి గురించి అమ్మా నాన్నలకి తెలియజేశామన్నారు. నన్ను క్షమించి చూడ్డానికి వాళ్ళు నా దగ్గరికి రావడం కష్టం. అమ్మైతే వస్తుందనే నమ్మకం అస్సలు లేదు. అమ్మ చాలా స్ట్రిక్ట్గా ఉండేది. దానికి మొబైల్ కొనకండి, వద్దు అని అమ్మ చెప్పినా కూడా నాన్న వినకుండా నాకు మొబైల్ కొనిచ్చారు. దాంతో అమ్మకి కోపం వచ్చింది. మా ఇద్దరితో మాట్లాడడం మానేసింది. ఎన్నో రోజులు బ్రతిమాలితే గాని తను తిరిగి మాతో మాట్లాడలేదు. ఆ తర్వాత కారు కొనిచ్చినందుకు భోజనం మానేసి కళ్ళు తిరిగి పడిపోయింది. కూతుర్ని గారం చేసి పాడు చేస్తున్నారు అని అమ్మ తిట్టేది. అందుకే నాన్న మీద అమ్మకి కోపం. క్రమశిక్షణకి అమ్మ ప్రాణం పెడుతుంది. కనీసం నాన్నగారన్నా నన్ను చూడ్డానికి వస్తారా? బహుశా అమ్మ అడ్డుపడబట్టే నాన్న ఈ ఆరు నెలల్లో ఒక్కసారన్నా నన్ను కలవడానికి కూడా రాలేదు. ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఎందుకో మనసు కొట్టుకుంటుంది వాళ్ళని చూడాలని, వాళ్ళొస్తే బావుండునని. మళ్ళీ నా బాధ్యత బరువు వాళ్ళ మీద పెడదామని కాదు నా ఉద్దేశం, వాళ్ళని బాధ పెట్టినందుకు క్షమాపణ అడుగుదామని. రామ్మూర్తి గారు, ప్రజ్ఞ నా ఒక్కగానొక్క కూతురు. మా చాయిస్ ప్రకారం తననొక్కదాన్నే కన్నాం. అన్నిట్లోనూ నాకు ధరిత్రికి మధ్య ఉన్న సఖ్యత ప్రజ్ఞ విషయంలో మటుకు పరీక్షకి గురయ్యేది. చిన్నప్పటి నుండి ప్రజ్ఞకి ఇండివిజువాలిటీ ఎక్కువ. వేసుకునే డ్రెస్ దగ్గర నుండి తినే ఫుడ్ దాకా తన ఇష్టమే సాగాలని ప్రజ్ఞ మొండిపట్టు పట్టేది. పెద్దవాళ్లకి విలువ లేకుండా అంతా దాని పెత్తనమేనా అని ధరిత్రి వాదన.
అలా తమ సొంత వ్యక్తిత్వంతో ఉండే పిల్లల్లో ఆత్మవిశ్వాసం, ఎదుగుదల ఉంటుంది అనే నమ్మకంతో నా ఓటు ఎప్పుడూ ప్రజ్ఞకే వేసి ధరిత్రిని మాట్లాడనీయకుండా చేసేవాణ్ణి. ఇంటర్లో చేరగానే ప్రజ్ఞ మొబైల్, ల్యాప్టాప్ కొనమని అడిగింది. కొన్నందుకు ధరిత్రి పెద్ద తగువు పెట్టుకుంది. పిల్ల చదువు నాశనం చేస్తున్నారు అని ఒకటే గోల. కొన్ని రోజులు మాతో మాట్లాడడం కూడా మానేసింది. దాన్ని రుజువు చేయడానికా అన్నట్లు మెరిట్ స్టూడెంట్ అయిన ప్రజ్ఞ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మొట్టమొదటిసారి పరీక్ష తప్పింది. చాలా డిప్రెస్ అయిపోయింది. తను అడిగినవి కొనిచ్చి నేనే దానికి చదువు మీద శ్రద్ధ తగ్గేటట్లు చేశానా అని నాలో కూడా ఒక అపరాధ భావన ఏర్పడింది. అలా జరిగినందుకు ధరిత్రి మా ఇద్దరినీ ఒక్క ముక్క కూడా ఏమీ అనలేదు. కానీ ఒక తల్లిగా ప్రజ్ఞకి చాలా ధైర్యం నూరిపోసింది. తప్పిన ఫిజిక్స్ పరీక్ష సప్లిమెంటరీలో మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యేందుకు తోడ్పడింది. బీటెక్కి వచ్చిన రెండేళ్లకి ప్రజ్ఞ అడిగిందని కారు కొన్నాను. ధరిత్రితో ఇహ కొట్లాట తారాస్థాయికి చేరుకుంది. అన్నం మానేసి కళ్ళు తిరిగి పడిపోయింది. కానీ ప్రజ్ఞ వాళ్ళ అమ్మ భయపడ్డట్లు కాకుండా కార్ డ్రైవింగ్లోనే కాదు, తన చదువులోనూ నైపుణ్యం బాగానే చూపిస్తోంది. అలా ఫైనల్ ఇయర్కి వచ్చింది. పై చదువుల గురించి కూడా ప్లాన్ చేసుకుంటుంది. ప్రజ్ఞ కాలేజీలో చదువుతున్న తన కజిన్తో కలిసి ఆ కాలేజ్ వార్షికోత్సవానికి వచ్చిన ఆర్య తన విజిట్ని ఆ ఒక్కసారికే పరిమితం చేయలేదు. ప్రజ్ఞ తన వలలో పడేదాకా పదే పదే తన విజిట్స్ కొనసాగించాడని తర్వాత ఎప్పుడో మాకు ఆలస్యంగా తెలిసిన విషయం. కానీ మాకు తెలియని విషయం, అర్థం కాని విషయం ఏమిటంటే, చదువు పట్ల శ్రద్ధ, కెరియర్ పట్ల బలమైన కోరిక ఉన్న ప్రజ్ఞని ఆర్య ఎలా పడగొట్టి తన దారిలోకి తెచ్చుకున్నాడో అనేదే. అది వయసు ప్రభావమా, ఆకర్షణ? ప్రేమ బలమైందంటారు. బలమైన ప్రేమ కేవలం ఓ అమ్మాయి అబ్బాయి మధ్యనేనా? అమ్మా నాన్న ఓ బిడ్డ మధ్య ఉన్న ప్రేమకి ఆ శక్తి లేదా? తన గురించి ఎన్ని కలలు కన్నాం. మేం చెప్పిన మాటలు పెడచెవిన పెట్టి మా కలల్ని తొక్కుకుంటూ ఆర్యతో కలిసి నడిచి వెళ్ళిపోయింది. ఏనాడు తను దూరంగా వెళ్ళిపోయిందే ఆనాడే తను చచ్చిపోయిందని నిర్ణయించుకున్నాను. ఆ కఠినత్వాన్ని నా కూతురు నుండే నేర్చుకున్నాను. అందుకేనేమో ఇప్పుడు తను హాస్పిటల్లో ఉందన్నా వెళ్ళబుద్ధి కావడం లేదు. ధరిత్రి ప్రజ్ఞ చెప్పకుండా ఇల్లు వదిలి ఆర్యతో వెళ్ళిపోయి ఆరు నెలలు దాటింది. ఆ షాక్ నుండి తేరుకోకముందే మరో షాక్. ప్రజ్ఞ ఆత్మహత్యా ప్రయత్నం చేసిందని, బ్రతికి హాస్పిటల్లో ఉందని కబురు. ప్రజ్ఞ అంటే నాకు ప్రాణమే. కానీ ఒక్కగానొక్క కూతురు ప్రజ్ఞని ఆయన అతిగారం చేస్తున్నారనిపించేది. కాస్తంత క్రమశిక్షణకి విలువిచ్చే నేను వాళ్ళ దృష్టిలో ఓ విలన్గా ఉండేదాన్ని. ప్రజ్ఞ పెదవి విప్పి ఆర్య ప్రేమ విషయం తనతో ఒక్క ముక్క కూడా చెప్పింది లేదు. నా చేతి గోరుముద్దలు తింటున్న నా కన్న కూతురు నాతో ఏమీ చెప్పకుండా అంత గుంభనంగా ఎలా ఉందో.
తను ఆర్య అనే అబ్బాయితో చనువుగా ఉంటుందని ఎవరి ద్వారానో తనకి తెలిసింది. పిల్లల ప్రేమలు, అవి విఫలం కావడం, సఫలం కావడం లాంటివన్నీ అందరికంటే ఆఖరణ తెలిసేది తల్లిదండ్రులకేనా? నిన్నగాక మొన్న పరిచయమైన ప్రేమికుడితో, స్నేహితులతో ఉండే అనుబంధం కన్నా బలహీనమైనదా తల్లిదండ్రులతో ఉండే అనుబంధం? అతని గురించి మేం విన్నవి, తెలుసుకున్నవి ప్రజ్ఞకి చెప్పి అటువంటి వాడితో ప్రేమ వద్దు, మరిచిపో అని ప్రేమగానే బుజ్జగించి చెప్పాం. బిగుసుకుపోయి మౌనంగా తన పని తను చేసుకుంటుంది. మా మాటకి గౌరవం ఇచ్చి తన బాధ నుండి తేరుకోవడానికి మౌన పోరాటం చేస్తుందనుకున్నాం. మా నమ్మకం తప్పని రుజువు చేస్తూ చప్పా పెట్టకుండా గడప దాటి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. అది ఈ రోజుతోనే చచ్చిపోయిందనుకుంటాను. దాని మాట నా దగ్గర ఎత్తొద్దు, దాన్ని కలవద్దు అని ఖరాఖండిగా చెప్పేశారాయన. ఆయన మనసులో ఏముందో గాని ఆ రోజు నుండి ఆయన ఒక్కరోజు కూడా ప్రజ్ఞ గురించి మాట్లాడలేదు. ప్రజ్ఞ తీసుకున్న తొందరపాటు నిర్ణయంతో మా పరువు పోయింది. నా మనసు చచ్చిపోయింది. చచ్చిపోయిన మనసులో కూడా సమాధి మీద పిచ్చిపూలు పూసినట్లు తన ఆలోచనలే మొలకెత్తుతున్నాయి. అయినా నా మనసు కంట్రోల్ చేసుకున్నాను. తల్లి ప్రేమ కదా. నా ప్రాణం ఎంతలా పీకుతున్నా మా పరువు ప్రతిష్టను లెక్క చేయకుండా వెళ్ళిపోయిన ఆ స్వార్థపు మనిషి మొహం ఆయనే కాదు, నేను కూడా చూడదలుచుకోలేదు. ప్రజ్ఞతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోలేదు. హాస్పిటల్లో ఉందని కబురు తెలియగానే ఎట్లాగో అట్లా పోని, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన రోజే చచ్చిందనుకున్నాను. మనకి చెప్పకుండా అది నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఫలితం, ఆ పర్యవసానాలు కూడా అదే అనుభవించాలి. వాటితో మనకి సంబంధం లేదు ఆవేశంగా ఆయన తేల్చి చెప్పేశారు. ఆయన ఆవేశంలో న్యాయం ఉంది, లాజిక్కు ఉంది. కానీ భక్తి, ప్రేమ రెండూ లాజిక్కి అందవు. జీవితం చేసిన గాయాన్ని తట్టుకోలేక ప్రజ్ఞ గిలగిల్లాడుతుంటే మనసుకైన గాయాన్ని మరవలేక ఆయన ఆవేశ ఆవేశపడుతున్నారు.
ఆయన ఆవేశపడు.
తొందరపడి గడప దాటిందని, ఇంటి పరువు తీసిందని నాకు కోపంగానే ఉంది. కానీ అమ్మని కదూ. ప్రజ్ఞ పరీక్షల్లో ఫెయిల్ అయినప్పుడే వదలకుండా ఓర్పుతో చెయ్యి పట్టి ముందుకు నడిపించాను. అలాంటిది ప్రేమ పరీక్షలో విఫలమైనప్పుడు ఆ చేతిని వదిలిపెట్టగలనా? వదిలితే ఎలా? జీవితమే తనకి సవాలు విసురుతున్న క్షణం. తనకి జన్మనివ్వడంలో శరీరానికైన గాయాన్ని మరిచిపోయి మురిసిన తల్లిని ఇప్పుడు ఎప్పుడు అన్నీ మరిచిపోవలసిన అమ్మ పాత్ర నాది. మరింత పట్టుతో తనకి జీవితాన్ని తిరిగి అందించొద్దు. నేను నా హృదయానికైన గాయాన్ని మరుగున పెట్టి ప్రజ్ఞకి మరో జన్మనివ్వడానికి నడుం కట్టాను.
ధరిత్రి, క్యాబ్ వచ్చింది, వెళదామా అంటూ ఆయన పిలుపు. ప్రజ్ఞ వెళ్ళిపోయిన తర్వాత జరిగిన పరిణామాలలో ఆయనతో జతకట్టాను నేను. ప్రజ్ఞ ప్రేమ విఫలం కావడంతో ఆయన నాతో ఇప్పుడు చెయ్యి కలిపారు.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.